నమస్తే, welcome to our channel. నేను విశాలి. AP liquor scam కు సంబంధించి ఇటీవల నోట్లు కట్టలు వీడియో వైరల్ అయిన విషయం తెలిసిందే. ఈ వీడియోలో venkatesh naidu అనే వ్యక్తి ఆ డబ్బును లెక్కిస్తూ కనిపించారు. అయితే ఈ వీడియోలో ఉన్న వ్యక్తికి మా పార్టీ నేతలకు సంబంధం లేదని వైసీపీ తప్పించుకునే ప్రయత్నం చేసింది. venkatesh naidu బీజేపీ, టీడీపీ నేతలతోనూ ఫోటోలు దిగాడని అంటూ నమ్మించే ప్రయత్నం చేసింది. అందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో వైరల్ చేసే ప్రయత్నం చేసింది. అయితే ఈ విమర్శలను తిప్పికొట్టారు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్. ఏపీలో లిక్కర్ స్కామ్ పక్కాగా తాడేపల్లి ప్యాలెస్ డైరెక్షన్లోనే జరిగిందని, దానిపై విస్తుపోయే నిజాలు, నగదు కట్టలు వీడియోలు బయటకు రావడంతో వైకాపా వీడియోలు అబద్ధాలు వండి వారిస్తున్నారని మండిపడ్డారు పట్టాభిరామ్. వివేక హత్య తరహాలోని మద్యం కుంభకోణంలో నిందితుడైన వెంకటేష్ నాయుడిని టీడీపీకి అంటగట్టాలని చూస్తున్నారని చెప్పారు. మద్యం కుంభకోణంలో ఉన్న venkatesh naidu chevireddy bhaskar రెడ్డికి అత్యంత సన్నిహితుడని చెప్పారు పట్టాభి. చెవిరెడ్డి ఆర్థిక అంశాలను venkatesh naidu చూసేవారని క్లారిటీ ఇచ్చారు. కానీ ఇప్పుడు దొంగతనం బయటపడేసరికి venkatesh naidu టీడీపీకి చెందినవాడంటూ వైసీపీ దొంగ నాటకాలు ఆడుతున్నారు. ప్రజా దర్బార్లో కొన్ని వందల మంది వచ్చి చంద్రబాబు, లోకేష్లతో ఫోటోలు దిగుతారని, అంత మాత్రాన పలానా మనిషి అని చెప్పలేమన్నారు పట్టాభి. కానీ venkatesh naidu జగన్, చెవిరెడ్లకు అత్యంత సన్నిహితుడని చెప్పడానికి సాంకేతిక ఆధారాలు ఉన్నాయని స్పష్టం చేశారు. ఇక venkatesh naidu రెండు వేల ఇరవై మూడు జూన్ ఆరున Vijayasai Reddy, బాలాజీ గోవిందప్ప, చాణక్యలతో జర్నలిస్ట్ కాలనీలో ఉన్నారని చెప్పారు. జూన్ పద్దెనిమిదిన అపోలో ఆసుపత్రి వద్ద మిథున్ రెడ్డిని, జూన్ ఇరవై ఏడున సైమాను బయాలజికల్ ఈ లిమిటెడ్ వద్ద, ఆగస్టు ఎనిమిదిన కృష్ణమోహన్ రెడ్డిని మెహదీపట్నంలోను, ఆగస్టు తొమ్మిదిన ఈశ్వర్ కుమార్ రెడ్డిని జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడి దగ్గర, ఆగస్టు పదమూడున సజ్జల శ్రీధర్ రెడ్డిని మెహదీపట్నంలోనే కలిశారని ఆధారాలు చూపించారు. ఇంతమందిని కలిసినా మీ వాడు కాదని ఎలా చెబుతారని వైసీపీని ప్రశ్నించారు పట్టాభి. చెవిరెడ్డి తనతో పాటు వెంకటేష్ నాయుడిని కొలంబో తీసుకెళ్లాలని చూశారని, ఏ సంబంధం లేకపోతే ఎందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారో చెప్పాలన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చెవిరెడ్డి డమ్మీ అభ్యర్థిగా venkatesh naidu ఎందుకు నామినేషన్ వేస్తారని ప్రశ్నల వర్షం కురిపించారు.